శ్రీ మాత్రే నమః. మనకి ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో కాశీకి వెళ్ళాము. మీరు కూడా మాతో పాటు కాశీని వీక్షించి ఆ పరమశివుని అనుగ్రహం పొందాలని మనసారా కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ. ఈ వీడియోలో మనం కాశీ గురించి, తెలుగు రాష్ట్రాల నుండి కాశీకి ఎలా వెళ్ళాలి, అక్కడి తెలుగు ఆశ్రమాలు, వసతి మరియు భోజనం మొదలగు విషయాల గురించి వివరంగా తెలుసుకుందాము. ఇప్పుడు మనం మన తెలుగు రాష్ట్రాల నుండి వారణాసికి వెళ్ళే ట్రైన్స్, వాటి వివరాలు గురించి తెలుసుకుందాము. మొదటిగా హైదరాబాద్ నుండి Secunderabad Danapur superfast express Secunderabad జంక్షన్లో ఉదయం 9:20 ప్లాట్ఫామ్ నెంబర్ 1 నుండి బయలుదేరి వయా కాజీపేట్, జమ్మికుంట, పెద్దపల్లి, రామగుండం, మంచిర్యాల మీదుగా మరుసటి రోజున మధ్యాహ్నం 1:30కు వారణాసి చేరుతుంది. మేము కూడా ఇదే ట్రైన్లో వారణాసికి వెళ్ళాము. ఈ ట్రైన్ ప్రతిరోజు సికింద్రాబాద్ నుండి వారణాసికి ఉంటుంది. టికెట్స్ ప్రైస్ చూసుకుంటే స్లీపర్ 670 రూపాయలు, 3 టైర్ ఏసీ 1790 రూపాయలు ఉంటుంది. మీరు టికెట్స్ బుక్ చేసుకోవాలనుకుంటే కనీసం 2 నెలల ముందుగా రిజర్వేషన్ చేసుకోవాలి. ఇంకా మన తెలుగు రాష్ట్రాల నుండి వెళ్ళే ట్రైన్స్, వాటి పూర్తి డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో పెట్టాము. దయచేసి చెక్ చేయగలరు. స్టేషన్ నుండి బయటకు రాగానే హనుమాన్ టెంపుల్ ఉంటుంది. మేము మా కాశీయాత్ర బాగా జరగాలని ఆ హనుమంతుడి ఆశీస్సులు తీసుకొని బయలుదేరాము. స్టేషన్ నుండి టెంపుల్ వరకు ఆటోస్ 200 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మనం 4 మెంబర్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు విత్ లగేజ్. ఎంత లగేజ్ అయినా పెట్టుకోవడానికి ఆటో పైన క్యారియర్ ఉంటుంది. ఇక్కడ 80% ఎలక్ట్రిక్ ఆటోస్ ఉంటాయి. మనం చూసే ఆటోస్కి ఇక్కడ ఆటోస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఇప్పుడు మనం చూస్తుంది మిల్క్ మార్కెట్. అదేంటో మేము ఎప్పుడు చూసినా ఓపెన్లోనే ఉంటుంది. ఇది మేమున్న ఆశ్రమానికి చాలా దగ్గరలో ఉంది. ఇకపోతే ఆశ్రమాల గురించి తెలుసుకుందాము. కాశీలో మన తెలుగువారి ఆశ్రమాలు చాలానే ఉన్నాయి. వాటిలో కొన్ని సైకిల్ స్వామి ఆశ్రమం, శ్రీ కాశీ గాయత్రి ఆశ్రమం, శ్రీ మాతా అన్నపూర్ణ ఆంధ్ర ఆశ్రమం, శ్రీ రామతారక ఆంధ్ర ఆశ్రమం, ఇలా చాలానే ఉన్నాయి. ఆశ్రమంలో ఒకరికి రోజుకు 300 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇందులోనే వసతి, మధ్యాహ్నం రాత్రి భోజనం ప్రొవైడ్ చేస్తారు. ఉదయం బ్రేక్ఫాస్ట్ మాత్రం మనం బయట చేయాలి. అన్ని ఆశ్రమాలు చాలా నీట్గా ఉంటాయి. భోజనం కూడా మనకి ఇంటి భోజనం లాగా ఉంటుంది. మేము సాయి విశ్వనాథ అన్నపూర్ణ సేవా సమితి ఆశ్రమంలో ఉన్నాము. ఇది టెంపుల్కి చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్స్. ఇందులో రూమ్స్ ఇంకా భోజనం చాలా బాగుంది. మనకి హోమ్లీ ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. నేను చెప్పిన ఆశ్రమాల డీటెయిల్స్ విత్ ఫోన్ నెంబర్స్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాము. దయచేసి చెక్ చేయగలరు. ఇప్పుడు కాశీ గురించి తెలుసుకుందాం. 27 హిమగిరి సొగసులు కాదని కాశీనగరానికి కోరి వచ్చాడు కైలాసనాథుడు. ఆ విశ్వనాథుడి వెంటే విశాలాక్షి, ఆమెకి తోడుగా అన్నపూర్ణ, వారికి నీడగా డుండి గణపతి, వీళ్ళందరి వెంట కాలభైరవుడు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరికన్నా వేగంగా ఇంకొకరు, మొత్తంగా ముక్కోటి దేవతలు వారణాసిని మరో మజిలీగా మార్చుకున్నారు. గంగ ఒడ్డున ఆలయాలు, వీధి మలుపులలో గుళ్ళు గోపురాలు, ఇండ్ల మధ్య ఇలవేల్పులు, గుడిగంటలకు విరామం ఉండదు. ఏదో ఒక ఆలయం నుంచి ప్రణవనాదం వినిపిస్తూనే ఉంటుంది. కాశీవాసులకు అందులో వింతేమీ తోచకపోవచ్చు, కానీ అక్కడికి వెళ్ళిన యాత్రికులకు మాత్రం కాశీలో అడుగడుగునా ఓ అద్భుతం దర్శనమిస్తుంది. పీల్చే గాలిలో, తాగే నీటిలో, తినే ఆహారంలో అన్నిటా శివతత్వం గోచరం అవుతుంది.
సాధువులు, సత్సంగాలు, బారులు తీరిన భక్తులు, గంగలో మునకలు, అపురూప దృశ్యకావ్యం విరామం లేకుండా దర్శనం అవుతూ ఉంటుంది. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పూరి, ద్వారవతి సప్తయితే మోక్షదాయిక అనే వేదవచనం. మోక్షాన్ని ప్రసాదించే 7 క్షేత్రాల్లో కాశీ ఒకటి. కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుందని విశ్వసిస్తారు. చావును కోరుకుంటూ వారణాసికి వచ్చేవాళ్ళు వేలల్లో ఉంటారు. శేష జీవితాన్ని కాశీనాథుని సన్నిధిలో అంకితం చేసి తరించేవాళ్ళు అనేకులు. అవసాన దశలో పట్టుదలతో కాశీకి వచ్చి కన్నుమూసిన వ్యక్తులు వాళ్ళ కథలు వినిపిస్తాయి. అంతేకాదు, కాశీలో అంతిమ సంస్కారాలు నిర్వహిస్తే మోక్షం లభిస్తుందని, ఎక్కడ పోయినా కాశీలోనే తమ కట్టె కాలాలి అని చివరి కోరికగా విన్నవించుకునే వాళ్ళు ఉంటారు. చివరికి పోయిన వాళ్ళ అస్థికలు కాశీలో గంగలో కలిపితే మోక్షం లభిస్తుందని చెబుతారు. అందుకే అంటారు కాశ్యాస్తు మరణాన్ ముక్తి, అంటే కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుంది అని. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైనది ఈ కాశీ విశ్వేశ్వరలింగం. పురాణాల ప్రకారం పరమశివుడు పార్వతీదేవితో ఇలా అన్నాడట: పాపములకు ఎదురుచుక్క కాశీ, ఉపపాతములకు విషం కాశీ, కళ్యాణములకు ఆటపట్టు కాశీ, ముక్తికి పుట్టినిల్లు కాశీ. మరి ఈ ఫలితం దక్కాలంటే కాశీలో 9 రాత్రులు గడపాలి. 9 రాత్రులు ఎవరు కాశీపట్టణంలో పొలిమేర దాటకుండా అక్కడే గడుపుతారో మళ్ళీ 9 నెలలు అమ్మ కడుపులో పడుకోవాల్సిన అవసరం పోతుందని చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచించారు. కాశీపట్టణంలో ప్రవేశించాలంటే కాలభైరవుడి అనుగ్రహం ఉండాలి. కాశీలోకి ప్రవేశిస్తే పాపములు పోతాయి. సమస్త సుఖములు పొందడానికి కాశీపట్టణ ప్రవేశం ఉపయోగపడుతుంది. కాశీలోనికి ప్రవేశిస్తే మోక్షం లభిస్తుంది. కోరకుండానే జీవితంలో కావలసిన సమస్త సుఖములను కాశీపట్టణం అందిస్తుంది.
ఇప్పుడున్న విశ్వనాథుడి ఆలయాన్ని 1780లో ఇండోర్ రాణి అహల్యాబాయి హోల్కర్ నిర్మించారు. మీర్ఘాట్ సమీపంలో ఉన్న దేవాలయంలో అమ్మవారు విశాలాక్షిగా కొలువు తీరింది. సతీదేవి చెవి కమ్మలు లేదా కన్నులు ఈ ప్రదేశంలో పడ్డాయని స్థల పురాణం. అన్నపూర్ణాదేవి ఆలయం కూడా అపరశక్తిపీఠంగా దర్శనమిస్తుంది. జన్మాంతర యోగం ఉంటే కానీ కాశీలో అడుగు పెట్టలేం అని చెబుతారు పెద్దలు. కాశీని వారణాసి అని కూడా అంటారు. వరుణ, అస్సి అనే రెండు నదులు ఈ నగరం వద్ద గంగలో కలుస్తాయి. అందుకే ఈ క్షేత్రాన్ని వారణాసి అంటారు. బ్రిటిష్ వారి వాడుకలో బెనారస్గా మారింది. ఇక్కడ ప్రవహించే గంగానదిలో స్నానమాచరిస్తే సర్వపాపాలు నశించి పునర్జన్మ నుంచి విముక్తులవుతారని మన నమ్మకం. మనం నెక్స్ట్ వీడియోలో అక్కడున్న టెంపుల్స్ గురించి వివరంగా తెలుసుకుందాము.